జీవితానికి ఏదైనా పరమార్థం ఉందా? మనం బ్రతుకుతున్నామంటే ఏదైనా అర్థం ఉందా లేదా? అర్థవంతంగా బ్రతుకుతున్నామా లేదా? లేక లేక ఏదో జస్ట్ బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నామా? మనం బ్రతకడానికి గల కారణం ఏంటి? మనం ఈరోజు బ్రతుకున్నాము అంటే ఏదైనా ఒక ఉద్దేశంతో బ్రతుకుతున్నామా, లేక జస్ట్ అలా బ్రతికేస్తూ ఉన్నామా? నేను చాలామందిని క్వశ్చన్స్ అడిగేటప్పుడు మరి దేనికోసం బ్రతుకుతున్నావు అని చెప్పేసి అన్నప్పుడు నా కోసం నేను బ్రతుకుతున్నా అన్నవారు కొంతమంది, లేదు లేదు నేను ఇతరుల కోసం బ్రతుకుతున్నా అన్నవారు మరికొంతమంది, నేను దేవుని కోసం బ్రతుకుతున్నా అన్నవారు మరికొంతమంది. అలా రకరకాల ప్రజలు సమాజంలో మనకు కనబడుతూ ఉంటారు. అయితే మనం దేవుని కోసము, మనం దేనికోసం బ్రతుకుతున్నాము అని చెప్పేసి ఆలోచన చేస్తున్నప్పుడు మరి సొలొమోను మనకు గుర్తొచ్చాడు. సొలొమోను జీవితంలో అన్ని కూడా వ్యర్థము వ్యర్థము వ్యర్థం అని చెప్పేసి అనుకుంటూ వచ్చాడు. ఎందుకు వ్యర్థం అని చెప్పేసి అంటున్నాడు ఇతను? ఎందుకు ఇంత జ్ఞాని?